నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం కరోనా రోజులలో మనం చూసుకుంటే ప్రభుత్వ సేవలు ప్రజలకు అందించడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంది. ఎందుకంటే చాలా సేవలు డాక్యుమెంట్లు కార్యాలయాల్లో సమర్పించడం, సంతకాలు చేయడం వంటివి, అలాగే ఆన్లైన్ ద్వారా ఎటువంటి ప్రక్రియలు లేకపోవడంతో అయితే ప్రజలు ఇబ్బంది పడ్డారు. ప్రభుత్వం కూడా తమ యొక్క సేవలు కరోనా కాలంలో ప్రజలకు అందించడానికి ఇబ్బందులు ఎదుర్కొంది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని కువైట్ దేశం పేపర్లెస్ సేవలు అందించేందుకు సిద్ధమయ్యింది. పేపర్లెస్ సేవలంటే అన్ని సేవలను ఆన్లైన్ డిజిటలైజేషన్ చేయడానికి కువైట్ దేశం ఒక ప్రాజెక్టును చేపట్టింది. అందులో భాగంగానే కువైట్ దేశం సాహెల్ అప్లికేషన్ ను తీసుకొచ్చి అందులో అన్ని ప్రభుత్వ సేవలనైతే జోడించడం జరిగింది. ప్రతిరోజు ప్రతి వారానికి ఒక సేవను జోడించుకుంటూ వెళుతూ ఉంది. కువైట్ దేశం రాబోయే 3 సంవత్సరాలలో పేపర్లెస్ సర్వీసును అందిస్తూ ఉందని చెప్పి అన్ని సేవలను ఆన్లైన్ ద్వారా ప్రజలకు అందిస్తామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఇందులో భాగంగానే మైక్రోసాఫ్ట్ తో ఒక ఒప్పందం జరిగిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ఈ ఒప్పందం ప్రకారం రాబోయే రోజుల్లో అధునాతన టెక్నాలజీని ఉపయోగించుకొని కువైట్ దేశం పేపర్లెస్ కార్యకలాపాలు జరుపుతుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఆన్లైన్ సేవలు అందుబాటులోకి వస్తే గాని ప్రజలు కార్యాలయాలకి వెళ్లి క్యూలో నిల్చోవలసిన అవసరం లేదు. గంటల తరబడి ఆన్లైన్లోనే తమ యొక్క పనులు పూర్తయితే సమయం కూడా ఆదా అవుతుందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.